తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో అదనపు ఎస్పీ భుజంగరావు మధ్యంతర బెయిల్ పిటిషన్ను నాంపల్లి కోర్టు కొట్టివేసింది. మధ్యంతర బెయిల్ పొడిగించాలని భుజంగరావు పిటిషన్ వేశారు. దీనిపై విచారించిన నాంపల్లి కోర్టు రేపు సాయంత్రం నాలుగులోపు కోర్టు ఎదుట హాజరు కావాలని ఆదేశించారు. ప్రస్తుతం అనారోగ్య కారణాలతో మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు. రేపటితో భుజంగరావు మధ్యంతర బెయిల్ గడువు ముగియనుండటంతో లొంగిపోవాలని కోర్టు ఆదేశించింది. మొత్తం మొత్తం తీసుకోవాలా? తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో అదనపు ఎస్పీ భుజంగరావు మధ్యంతర బెయిల్ పిటిషన్ను నాంపల్లి కోర్టు కొట్టివేసింది. మధ్యంతర బెయిల్ పొడిగించాలని భుజంగరావు పిటిషన్ వేశారు. దీనిపై విచారించిన నాంపల్లి కోర్టు రేపు సాయంత్రం నాలుగులోపు కోర్టు ఎదుట హాజరు కావాలని ఆదేశించారు. ప్రస్తుతం అనారోగ్య కారణాలతో మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు. రేపటితో భుజంగరావు మధ్యంతర బెయిల్ గడువు ముగియనుండడంతో లొంగిపోవాలని కోర్టు ఆదేశించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
ఆకాంక్ష, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నాంపల్లి కోర్టులో భుజంగరావుకి సంబంధించినటువంటి ఆ విచారణ అయితే నమోదైంది. ప్రస్తుతం నాంపల్లి కోర్టులో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై అయితే విచారణ అయితే కొనసాగింది. ప్రస్తుతం నిందితులు ఎవరైతే ఉన్నారో నలుగురు నిందితుల్లో ఒకరైనటువంటి భుజంగరావుకు ఇప్పటికే మధ్యంతర బెయిల్ మంజూరు కావడంతో ఆ మధ్యంతర బెయిల్ కూడా రేపటితో ఏదైతే ఆ రేపటితో ముగియడంతో రేపు సాయంత్రం లోపు భుజంగరావు కోర్టు ఏదైతే హాజరు కావాలి అన్న కోణంలోనే కోర్టు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మధ్యంతర బెయిల్ ని పొడిగించాలంటూ భుజంగరావు తరపు అడ్వకేట్ కూడా వాదనలు అయితే సుదీర్ఘంగా వినిపించారు. ఈ రోజుతో ముగిసినటువంటి భుజంగరావు మధ్యంతర బెయిల్ ఏదైతే ఉందో మధ్యంతర బెయిల్ ముగియడంతో కోర్టులో ఖచ్చితంగా హాజరు కావాలని కోర్టు అయితే స్పష్టమైన ఆదేశాలను అయితే ఇచ్చింది. మొత్తం మీద ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నలుగురు నిందితులు చంచల్గూడ జైల్లో రిమాండ్ లో ఉన్నటువంటి నలుగురు నిందితుల్లో భాగంగా భుజంగరావుకు మధ్యంతర బెయిల్ ని కొద్ది రోజుల క్రితమే నాంపల్లి కోర్టు మంజూరు చేసింది. తన అనారోగ్య సమస్యల కారణంగా ఇవాళ హాజరు కాలేను, రేపు అన్న కోణంలోనే తన తరపు అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో అతను వాదనలు అయితే నాంపల్లి కోర్టులో అయితే సుదీర్ఘంగా వినిపించారు. రేపటి లోపు మధ్యంతర బెయిల్ ముగి నాలుగు గంటల లోపు తను హాజరు కావాలి, లేని పక్షంలో న్యాయపరమైన చర్యలు తీసుకుంటుంది కోర్టు అన్న కోణంలోనే ఇప్పటికే దీనికి సంబంధించి మధ్యంతర బెయిల్ కి సంబంధించి గడువు ముగియడంతో అతను ఖచ్చితంగా లొంగిపోవాలన్న కోణంలో అయితే కోర్టు అయితే ఆదేశాలు స్పష్టమైన ఆదేశాలను అయితే జారీ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. Akanksha.
Right, thank you Usha.